క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో రెండు రకాల క్రీస్తుని గురించిన బోధలుంటాయి. ఒకటి నిజమైంది, మరొకటి అబద్ధ క్రీస్తు. ఈ విషయం గనక తెలియకపోతే ఈ ఇద్దరూ ఒకేలా కనిపిస్తారు. అబద్ధ క్రీస్తు ఉచ్చులో పడిపోవడం ఖాయం. ఈ మాటలు చివరిదాకా వినగలిగితే మీకే స్పష్టత కలుగుతుంది. ఇది నిజమైన విశ్వాసాన్ని అనుసరించడానికి మరియు అబద్ధ క్రీస్తును గురించినటువంటి బోధల నుండి, మోసాల నుండి తప్పించుకునేలా మనల్ని సన్నద్ధం చేస్తుంది. బైబిల్ లేఖనాలలో విశ్వాసులు నిజమైన క్రీస్తు మరియు అబద్ధ క్రీస్తులు లేదా క్రీస్తు విరోధి మధ్య తేడాను గుర్తించమని పదే పదే హెచ్చరించబడ్డారు. ఆ కాలమందు ఎవడైనా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పినా నమ్మద్దని, అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరిచి గొప్ప సూచక్రియలు, మహత్కార్యాలు కూడా కనపరుస్తారని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఆయన స్వయంగా బోధించారు. అపొస్తలుడైన పౌలు కూడా ఈ హెచ్చరికను ప్రతిధ్వనిస్తూ రెండవ కొరింథీ పదకొండో అధ్యాయము నాలుగో వచనంలో అంటాడు, ఏలైనగా వచ్చినవాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినా అది పొరపాటేనని హెచ్చరించాడు. గలతీ ఒకటో అధ్యాయం ఆరో వచనంలో కూడా అంటాడు, భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంత త్వరగా తిరిగిపోట చూచి నాకు ఆశ్చర్యంగా ఉంది. అది మరి ఒక సువార్త కాదుగాని క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్తను మేమైనా పరలోకము నుండి వచ్చిన ఒక దూతైనా మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవునిగాక అని హెచ్చరించాడు. నిజమైన బలమైన విశ్వాసానికి పునాది నిజమైన క్రీస్తు. నిజమైన క్రీస్తు దేవుని కుమారుడు. ఆయన నీకోసం నాకోసం శరీరధారి అయి మన కోసం తన ప్రాణాన్ని కల్వరి శిలువలో అర్పించాడు. ఆయన జీవితం, ఆయన బోధనలు మనల్ని ఆధ్యాత్మిక పరిపక్వత, నైతిక సమగ్రత మరియు శాశ్వత ప్రయోజనాలపై దృష్టి పెట్టడం వైపు నడిపిస్తాయి. ఆయన నేర్పించిన లక్షణాలు త్యాగపూరితమైనటువంటి స్వభావం, నిస్వార్థత ద్వారా ప్రేమను ప్రదర్శించడం, వ్యక్తిగత లాభం కంటే ఇతరుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వడం. ఈ క్రీస్తు మన పాపాల కోసం ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున తిరిగి లేచాడు. నన్ను వెంబడిస్తే మీకు భూ సంబంధమైన లాభాలు వర్తిస్తాయని ఎన్నడూ బోధించలేదు. సంపద, విలాసం లేక ప్రాపంచిక సౌకర్యానికి వాగ్దానం చేయలేదు. బదులుగా మా అనుదినాహారము నేడు మాకు దయచేయము అనేటువంటి ప్రార్థన మాత్రమే నేర్పించాడు. విశ్వాసం అంటే ఆధారపడ్డం, నమ్మకం మరియు సంతృప్తి గురించి, అంతేకాని భౌతికమైనటువంటి ఆనందం గురించి కానే కాదు. అబద్ధ బోధల్లో ఉండేటువంటి అబద్ధ క్రీస్తు నిజమైన క్రీస్తులానే ఉంటాడు, కానీ వాడు అబద్ధం. చూడ్డానికి, వినడానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఉత్తేజంతో, ప్రోత్సాహంతో నిండి ఉంటుంది. ఈ అబద్ధ క్రీస్తును గురించినటువంటి బోధ ఈ లోక సుఖం, సంపద మరియు గుర్తింపు కోసం కోరికలను ఆకర్షిస్తుంది. ఆధ్యాత్మిక సత్యాన్ని భౌతిక లాభం యొక్క వాగ్దానాలతో భర్తీ చేస్తుంది. భూ సంబంధమైన లాభాలను దృష్టి పెట్టేలా చేస్తుంది. శ్రేయస్సు, విలాసం మరియు సౌలభ్యం నొక్కి చెప్పబడతాయి. విశ్వాసమంటే ఈ లోక విజయానికి ఒక మార్గం అని సూచిస్తుంది. ఈ లోకంలో అభివృద్ధి ఆశీర్వాదాలుగా చిత్రీకరించబడతాయి. భౌతిక ఎదుగుదలను రక్షణతో జతచేస్తుంది. తప్పుడు బోధనలతో వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కప్పివేస్తుంది. యేసుక్రీస్తు బోధన విధానాల్లో కూడా ఆయన నేర్పించినటువంటి ధనవంతుడు లాజరు ఉపమానంలో కూడా ఆయన ఇదే హెచ్చరించాడు. లాజరు పుట్టుకతోనే పేదవాడు, చనిపోయినప్పుడు కూడా దరిద్రుడని. ఎక్కడ కూడా యేసుప్రభు నమ్ముకుంటే మీకు లాభాలు వస్తాయని, ఆయన నమ్ముకుంటే మన జీవితంలో మనము ఈ భూ సంబంధమైనటువంటి శ్రేయస్సు వైపు, భూ సంబంధమైనటువంటి ధనం వైపు, భూ సంబంధమైన ఆశీర్వాదాలుగా ఆయన ఎన్నడూ కూడా బోధించలేదు. నిజమైన క్రీస్తు తాత్కాలిక లాభాలపై కాకుండా శాశ్వత విలువలపై దృష్టి పెట్టాలని మనకు బోధించాడు. కరుణ, న్యాయం, వినయం మరియు ఆయన సేవలో నిస్వార్థత. భూమి మీద మనం ధనాన్ని సమకూర్చుకోవద్దని, పరలోకంలోనే దాన్ని కూర్చుకోవాలని నేర్పించాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో. నిజమైన క్రీస్తును అనుసరించడం అంటే పట్టుదలకు పిలుపు కూడా. విశ్వాస మార్గంలో సవాళ్లుంటాయి. వ్యతిరేకత మరియు పరీక్షలను ఎదుర్కోవడం కూడా ఉంటుంది. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఆయన ఇలా అన్నారు, ఎవడైనను నన్ను వెంబడింపగోరినెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. అంతేకాదండి, మత్తయి సువార్త పదో అధ్యాయం పదహారవ వచనంలో స్వయంగా ఈ మాట అన్నారు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను. అపోస్తలుడైన పౌలు కూడా ఈ మాటను గుర్తు చేస్తూ రెండవ తిమోతి మూడు పన్నెండులో అంటాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుతురు. ఈ సవాళ్లు స్థితిస్థాపకత, సమగ్రత మరియు స్థిరమైన విశ్వాసాన్ని పెంచుతాయండి. అయితే అబద్ధ బోధనల గురించి అపోస్తలుడైన పౌలు ఈ రీతిగా హెచ్చరించాడు. ఫిలిప్పీ మూడు పద్దెనిమిదిలో అంటాడు, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గురించి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు ఏడ్చుచూ చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులయందు అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనస్సుంచుచున్నారు. యోహాను కూడా తన పత్రికలో అనేక పర్యాయములు వివరిస్తూ వచ్చాడు. మొదటి యోహాను రెండు పద్దెనిమిదిలో అంటాడు, క్రీస్తు విరోధులు వచ్చేటువంటి ఈ గడియ చివరి గడియ అని. నాలుగో అధ్యాయము ఐదో వచనంలో అంటాడు, వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడతారని, లోకం వారి మాట వింటుంది అని బోధించారు. ఈ లోక సంబంధమైనటువంటి బోధ నకిలీ సువార్త. ఈ నకిలీ సువార్త శ్రేయస్సు, ఓదార్పు మరియు సంపద గురించిన విషయాలపై విశ్వాసాన్ని కలిగిస్తుంది. పరిశుద్ధత, విధేయత లేదా నిరీక్షణ కలిగే శాశ్వత జీవితం గురించి కానే కాదు. ఇది ఆకర్షణీయంగా అనిపించవచ్చు, కానీ సత్యానికి దూరం చేస్తుంది. ఈ రెండు రకాల క్రీస్తుల గురించి మీరు విన్నారు కదా, మీరు ఎవరిని ఎంపిక చేసుకున్నారో కమెంట్స్లో తెలియజేయండి.